నా ప్రత్యేకమైన అభినందనలు తెలుపుకుంటున్నా. ఈరోజు ఈ సమావేశం ఇక్కడ మనందరం కావటానికి ముఖ్య కారణం కాంగ్రెస్ పార్టీ యొక్క బలోపేతానికి కృషి చేయడానికి ఈరోజు మండల కమిటీ కమిటీ సభ్యులకి వాళ్ళ యొక్క పదవుల్ని జిల్లా అధ్యక్షులు శ్రీ దేవకుమార్ రెడ్డి గారు ప్రదానం చేస్తారు. ఈ సందర్భంగా నేను మండల ప్రెసిడెంట్లు అందరూ కూడా ఒకటే గుర్తు చేయదలుచుకున్నా, మీరందరూ కూడా పదవులు తీసుకొని ఏదో తమ పనులు మీ పనులు మీరు చేసుకోవాలని ధీమాతో కాకుండా ప్రతి ఒక్కరు కూడా గ్రామ స్థాయి నుంచి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మీరు అందరూ కృషి చేయాలని, మీతో పాటు నేను కూడా మీ అందరిలో ఒక్కడిగా ఈ కావలి గడ్డ అంటేనే కాంగ్రెస్ గడ్డ అని నిరూపించుకోవడానికి ఇది ఒక గొప్ప అవకాశం. మీరందరూ మీ శక్తి లోపం లేకుండా కష్టపడతారని ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే ఈ స్టేజ్ ముందు ఉన్న కార్యకర్తలు కానీ ఈ ప్రోగ్రాం చూస్తున్న కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మన దేశానికి ఏం చేసిందని చెప్పి ఒకసారి మీరందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడున్న జనరేషన్కి చాలామందికి తెలియపోవచ్చు కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అని. వాళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని మన గ్రామ స్థాయిలో కల్లా మనం వెళ్ళి వాళ్ళందరికీ వివరించి చెప్పి పూర్తిగా మన కాంగ్రెస్ పార్టీ విధానాలు చెప్పుకుంటూ ప్రతి ఊరు ఊరు తిరిగి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తారని మీ అందరినీ కోరుకుంటూ, ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేమి పరిపాలన జరుగుతున్నదని మీరు అందరూ చూస్తూ ఉన్నారు. ఆనాడు ప్రజలకి అబద్ధపు హామీలు ఇచ్చి సూపర్ సిక్స్ అని తీర్చలేని హామీలతో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఈరోజు మనం చూసినట్లయితే ప్రజలు వాళ్ళ హామీలు నమ్మి ఓట్లేసి ఈరోజు చాలా బాధపడతా ఉన్నారు. ఆ కూటమి ప్రభుత్వం చేసే తప్పులను కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రజల తరపున మన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కొట్లాడుతూ ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు మనం చూసినట్లయితే పవన్ కళ్యాణ్ ఆయన జనసేన జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ వీళ్ళు ముగ్గురు కలిసి ఒక కూటమిగా ఏర్పడి ప్రజల్ని మోసం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చారనే విషయం కూడా మనందరం గమనించాల్సిన విషయం. ఎందుకంటే ఎన్నికల ముందు ఫ్రీ బస్సు మహిళలకు ఇస్తామని చెప్పారు, ఇంతవరకు అది చేయలేదు. ఏదో గ్యాస్ సిలిండర్ అనే ఒకటి అరకొరగా చేశారు. ఇవన్నీ తప్పులు కూడా మనం ఎత్తి చూపుకుంటూ ప్రజల్లోకి వెళ్ళాలని మరొకసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఏది అయినప్పటికీ మనం దాదాపు ఇప్పటికి పది నెలలు గ్యాప్ ఇచ్చాం. ఇక్కడి నుంచి ప్రభుత్వం కూడా అది చేయట్లేదు. ఈ కూటమి ప్రభుత్వానికి ఈ సందర్భంగా నేను కూడా ఒక హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా. ప్రతి ఒక్క మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. నెరవేర్చకుంటే కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన కొట్లాడుతూ ఉంటుంది. ఇది తప్పకుండా గుర్తించుకోవాల్సిన విషయం. మిత్రమా, జాగ్రత్త. మీరు అధికారంలోకి వచ్చి ఎనిమిది తొమ్మిది నెలలు అయింది. దాదాపు నెలకి పదిహేను వేల ఎనిమిది వందల పదిహేను కోట్లు అప్పు చేసుకుంటూ ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటికి లక్ష ఇరవై ఐదు వేల కోట్లు అప్పు చేశారు. ఎవరికి పెట్టినట్టు ఈ లక్ష ఇరవై ఐదు కోట్లు? ప్రజలు, చదువుకున్న విద్యార్థులు ఉద్యోగ అవకాశాలు లేక పక్క రాష్ట్రాలకి ఫైళ్లు పట్టుకొని వలస వెళ్తూ మాల్స్లలో, సూపర్ మార్కెట్లలో పదివేలకి పదిహేను వేలకి జాబులు చేస్తూ ఉన్నారు. ఇది చూసి మీకు సిగ్గు అనిపించాలి. చంద్రబాబు నాయుడు గారు సీనియర్ నేత, నాయన ఇది నీకు నాకు తెలిసి ఆఖరి ముఖ్యమంత్రి పదవ. ఇప్పుడు కన్నా మన రాష్ట్రం కోసం నీ కష్టపడి మనస్ఫూర్తిగా రాష్ట్ర అభివృద్ధిలో మీ భాగం ఉంచాలని ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓటేసినందుకు ఈ లాస్ట్ స్టేజీలో మీరు అది నిలబెట్టుకుంటారని కోరుకుంటా ఉన్నా. అది లేని ఎడల ప్రజల పక్షాన ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజల కొరకు కొట్లాడుతూ ఉంటుంది. ఇది గుర్తించుకొని మీరు ప్రజలకి సంక్షేమ పథకాలు మేలు చేసే విధంగా మీరు గవర్నమెంట్ నడపాలని మేము ఆశిస్తూ ఉన్నాం. ఇంకా పోతే పవన్ కళ్యాణ్, ఆయన ఒక ఊసర బిల్లి లాంటి వ్యక్తి. యాక్చువల్గా నాకు కూడా ఆయన అభిమాన హీరో, నేను మాట్లాడకూడదు కానీ మాట్లాడక తప్పటం లేదు. మారవటం ఆయన నైజం. సంవత్సరానికి ఒక భార్యని, అలాగే అలాగే సనాతన ధర్మం అని ఇప్పుడు కొత్తగా ఎత్తుకొని మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన గతంలో చర్చిలో చర్చికి వెళ్ళి ప్రార్థన చేసే వ్యక్తి ఆయన. ఈరోజు అధికార దాహంతో సనాతన ధర్మం అని బీజేపీ కాళ్ళు మొక్కుతూ సనాతన ధర్మం అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టే విషయం చెబుతా ఉన్నాడు. ఈ సందర్భంగా రాష్ట్ర యువతకి, జనసేన నాయకులకు కూడా ఒకసారి నేను గుర్తు చేయదలుచుకున్నా, మీరందరూ కూడా మీరు నడిచే వ్యక్తి ఎలాంటి వ్యక్తి, మీ ఏ వ్యక్తి వెనకాల మీరందరూ నడుస్తున్నారని ఒకసారి గమనించుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉందని నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. అధికారం లేనప్పుడు ఆయన ఒక కరెంటు కానీ తగిలినట్టు ఊగి ఊగి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతాడు, బీజేపీ గురించి మాట్లాడతాడు. ఈరోజు అదే బీజేపీ తెలుగుదేశంతో కూటమిలో ఉండి ఈరోజు కలిసిపోయి ఈ రాష్ట్ర యువతని గాలికి వదిలేసి మేము అధికారంలోకి వస్తే సంవత్సరానికి రెండు లక్షల జాబులు ఇస్తా అన్నారు. ఇంతవరకు రెండు జాబులు కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. ఈ సందర్భంగా నేను కూడా పవన్ కళ్యాణ్కి ఒకటి గుర్తు చేయదలుచుకున్నా, నాయన నువ్వు అధికారం లేనప్పుడు ఒక విధంగా, అధికారం ఉన్నప్పుడు ఒక విధంగా ఊగిపోకుండా నీకు ప్రజలు ఒక అవకాశం ఇచ్చారు, సంపూర్ణమైన మద్దతు పలికారు. నీ సీట్లన్నీ కూడా నువ్వు గెలిచి ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నందుకు ఆ పదవికి న్యాయం చేయమని ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా బాధల్లో ఉన్నారు. ముఖ్యంగా చదువుకున్న విద్యార్థులు వాళ్ళ ఉద్యోగ అవకాశాలు లేక చాలా కష్టపడతా ఉన్నారు. నువ్వు మీరు ఏదైతే చెప్పారో పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నా, తప్పకుండా చేస్తారని ఈ సందర్భంగా మీకు మరోసారి గుర్తు చేస్తూ, ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ కూడా ప్రజల పక్షాన్ని కొట్లాడుతూ ఉంటుంది, ప్రజల్లో ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ, అలాగే నా మండల ప్రెసిడెంట్లకి కార్యకర్తలకు కూడా మరొక్కసారి గుర్తు చేస్తా ఉన్నా, గ్రామ స్థాయి నుంచి రేపటి నుండి మనం కష్టపడాలని, కాంగ్రెస్ పార్టీని బలోపేతానికి కృషి చేస్తారని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ చేతులెత్తి మరీ వేడుకుంటా ఉన్నా. సెలవు తీసుకుంటాం.
సురేష్ గడ్డం రా కొంచెం. ఓకే, డన్. కంగ్రాచులేషన్స్ అందరికి. రైట్,
కావలి టౌన్ ప్రెసిడెంట్గా అక్కల.
ఓకే, రైట్. ఓకే చంద్ర కష్టపడ్డారు అప్పుడు. ఫోర్ ఫైవ్ డేస్ ఉన్నారు వీళ్ళు.
ఇక్కడ కన్యాకుమారి.
కన్యాకుమారి. కన్యాకుమారి.